హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు జనవరి మంగళవారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయలు టాప్ ధరలు ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం ఇరవై నుంచి ముప్పై రూపాయలు, ఉజాలా వంకాయ పదహైదు నుంచి ఇరవై రూపాయలు, వరి వంకాయ పదహైదు నుంచి పది రూపాయలు, బాటిల్ బ్రింజల్ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు, చౌవంకాయ పదహైదు నుంచి ఇరవై రూపాయలు, వైట్ బీన్స్ పదహైదు నుంచి ఇరవై రూపాయలు, బెల్ట్ చిక్కుడు ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు, సన్న చిక్కుడు ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు, గోరు చిక్కుడు ఇరవై ఐదు నుంచి నలభై రూపాయలు, పుదీనా యాభై కట్టల బస్తా రెండు వందల యాభై, కొత్తమల్లి యాభై కట్టల బస్తా నూట ఇరవై, బెండకాయ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు, ముల్లంగి పది నుంచి పదహైదు రూపాయలు, ఊటీ క్యారెట్ నలభై నుంచి అరవై, లోకల్ క్యారెట్ ఇరవై నుంచి నలభై, ఊటీ బీట్రూట్ నలభై నుంచి యాభై, లోకల్ బీట్రూట్ ఇరవై నుంచి నలభై, నూకల్ కేజీ ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు, పాత అల్లం ఇరవై నుంచి నలభై రూపాయలు, కొత్త అల్లం నలభై నుంచి అరవై రూపాయలు, పల్లకాయలు కేజీ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు, సాంబార్ గుమ్మిడికాయ ఐదు నుంచి పది రూపాయలు, బూడిద గుమ్మిడికాయ ఐదు నుంచి ఎనిమిది రూపాయలు, జుకినీ గుమ్మిడికాయ పదహైదు నుంచి ఇరవై రూపాయలు, పొటాటో పదహైదు నుంచి ఇరవై ఐదు, స్వీట్ పొటాటో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు, అలసందకాయలు ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు, చెమ్మగడ్డ కేజీ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు, మునక్కాయ కేజీ నూట నలభై నుంచి నూట అరవై రూపాయలు, పచ్చిమిర్చి కేజీ ఇరవై నుంచి నలభై రూపాయలు, కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్తా వంద నుంచి నూట యాభై రూపాయలు, టెంకాయ కేజీ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు, క్యాప్సికమ్ నలభై నుంచి యాభై రూపాయలు, బజ్జీ మిర్చి ముప్పై నుంచి నలభై రూపాయలు, పచ్చి చెనిక్కాయ నలభై నుంచి అరవై రూపాయలు, రెడ్ క్యాబేజ్ పది నుంచి పదహైదు రూపాయలు, క్యాబేజ్ అరవై ఐదు కేజీల బస్తా నాలుగు వందల నుంచి ఏడు వందల రూపాయలు, టమాటా చెర్రీ కేజీ యాభై నుంచి అరవై రూపాయలు, దోసకాయ పది నుంచి పదహైదు రూపాయలు, బేబీ సొరకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు, ముళ్ళు కాకర ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. పన్నీరు కాకర ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. బీరకాయ ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు. స్వీట్ కార్న్ ఏమన్నా అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. ఇక టమాటా ధరలకు వస్తే పదహైదు కిలోల బాక్స్ రెండు వందల యాభై, ముప్పై కిలోల బాక్స్ ఐదు వందల పరికాయి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంది. సో ఇది రైతులందరూ గమనించవలసిందిగా కోరుతున్నామండి. అదేవిధంగా మన ESK Raithu Samrajyam ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము అందించే వ్యవసాయతో సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. Thank you, ధన్యవాదాలు, జై హింద్.